సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో డోన్ పట్టణంలోని ముప్పై రెండు వార్డుల్లో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు పరిష్కరించాలని సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ప్రజా చైతన్య యాత్ర ద్వారా ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను గుర్తించి ఈరోజు డోన్ మున్సిపల్ కార్యాలయం ముందర కమిషనర్ కార్యాలయం ముందర ఆందోళన కార్యక్రమం నిర్వహించడం జరిగింది డోన్ పట్టణంలో ప్రధానంగా ఈ డోన్ పట్టణంలో ఉన్నటువంటి అనేక వార్డులో సీసీ రోడ్లు కాలువలు లేక ప్రజలు చాలా తీవ్ర ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు అదేవిధంగా కొన్ని ప్రాంతాలలో నిరుపేదలైనటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు నివసిస్తున్నటువంటి కాలనీలో తాగడానికి కూడా సరైనటువంటి సౌకర్యాలు లేని దుర్భర జీవితంలో డోన్ పట్టణంలో అనుభవిస్తూ ఉన్నారు అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి అందాల్సినటువంటి పేద ప్రజలకు అందాల్సినటువంటి సంక్షేమ పథకాలు పెన్షన్లు అయితేనేమి ఇళ్ల స్థలాలు అయితేనేమి ఇళ్ళైతేనేమి సంవత్సరాలు గడిచినా కూడా ఈరోజు అందుకోలేని పరిస్థితుల్లో పేద ప్రజలు దాపరిచినటువంటి పరిస్థితి ఏర్పడింది ఒక భర్త ఇంటికి యజమాని మరణిస్తే దాంట్లో ఉన్నటువంటి కుటుంబంలో ఉన్నటువంటి మహిళ అయితేనే అదేవిధంగా కుటుంబాన్ని సహకరి దుస్థితి పరిస్థితుల్లో ఉన్నా కూడా డోన్ మున్సిపాలిటీలో ఉన్నటువంటి ఈ సిబ్బంది వారికి నూతన పింఛన్లు అందించడంలో చాలా పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నారు వాటన్నిటిపైన సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో రోజు శాంతియుతంగా కమిషనర్ కార్యాలయం ముందు ఆందోళన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది ఈ సమస్యల పరిష్కారానికి మున్సిపల్ కమిషనర్ గారు అయితేనే మున్సిపల్ పాలక పక్షం సమస్యల పరిష్కారం కోసం చొరవ చూపకపోతే రాబోయేటువంటి కాలంలో డోన్ పట్టణంలో ఉన్నటువంటి పేద ప్రజల్ని అదే విధంగా ఇండ్లు ఇళ్ల స్థలాలు పెన్షన్లు అదేవిధంగా కనీస సౌకర్యం లేని వార్డులను నిరుపేదలందరినీ కూడా సమీకరణ చేసి పెద్ద ఎత్తున డోన్ మున్సిపల్ కార్యాలయాన్ని ముట్టడి కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తామని అదే విధంగా ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే అయినటువంటి కోట్ల జయశూర ప్రకాశ్ రెడ్డి గారి పర్యటనలు కూడా ఎక్కడికక్కడ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో అడ్డుకునే కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తామని అదేవిధంగా అనేక సంవత్సరాలుగా శిథిలాస్థలో చేరుకున్నటువంటి ప్రభుత్వం తక్షణమే పంపిణీ చేయాలి లేకపోతే పార్టీ పార్టీ కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఎం ఆధ్వర్యంలో ఈ నెల ఎనిమిదో తారీఖు నుండి పదిహేడో తారీఖు వరకు ప్రతి వార్డులోనూ ప్రతి గ్రామంలో ప్రకటన చేయాలని చెప్పి రాష్ట్ర కమిటీ పిలుపునివ్వడం జరిగింది అందులో భాగంగా మన డోల్ పట్టణంలో మరి ప్రస్తుతం మన ఎమ్మెల్యే గారు కోట్ల జయ సూర్యప్రకర్ రెడ్డి గారి సతీమణి గతంలో రెండు వేల నాలుగు ఎమ్మెల్యే పనిచేసింది ఆమె ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మరి ఇక్కడ దాదాపుగా నాలుగు కాలనీలు ఏర్పడ్డాయి అవి కానీ వారి కుటుంబంపైనే ఒకటి కోట్ల శ్రీయాదమ్మ నగర్ ఒకటి రెండోది వచ్చి సూర్యప్రకాశ్ రెడ్డి నగర్ ఒకటి తర్వాత వైఎస్ నగర్ ఒకటి తర్వాత ఆటో నగర్గా నాలుగు కాలనీలు ఏర్పడ్డాయి అయితే మరి ఆ రోజు నుంచి దాదాపు రెండు వేల నాలుగు అంటే ఈరోజు రెండు వేల ఇరవై ఐదు అంటే దాదాపు ఇరవై ఒక్క సంవత్సరం ఆ కాలనీలు ఏర్పడ్డాయి మరి ఇప్పటి వరకు కానీ అక్కడ డ్రైనేజ్ కానీ సీసీ రోడ్లు కానీ ఎలాంటివి మరి నోచుకోలేదు కాబట్టి ఇప్పటికైనా మరి అదే కుటుంబమే అదే సూర్యప్రకాశ్ రెడ్డి గారి కుటుంబమే మళ్ళా ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నారు మరి ఆయన ఈ నాలుగు కాలనీలు పర్యటన చేసి అక్కడ సీసీ రోడ్లను డ్రైనేజ్ని తక్షణమే ఏర్పాటు చేయాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఎంగా డిమాండ్ చేస్తున్నాం నా పేరు కోయలకొన్న నాగరాజు సిపిఎం లోన్ మండల కాపేసి